రెండో తిమోతి ఒకటో అధ్యాయము ఏడో వచనము. దేవుడు మనకు శక్తియు ప్రేమయు ఇంద్రియ నిగ్రహము గల ఆత్మనే ఇచ్చెను గాని పిరికితనము గల ఆత్మనియ్యలేదు. ఆలకిస్తున్నారా? దీనిని బట్టి చూస్తే తిమోతి తనకున్న ఆత్మీయ సామర్థ్యం, ధైర్యము చాలక దేవుని పని చేయలేనని నిరుత్సాహములోనికి వెళ్ళినట్టు కనిపిస్తుంది. దేవుడు ఇచ్చిన ఉచిత కృపావరాలను ఉపయోగించటానికి ధైర్యం కావాలి. క్రీస్తు సేవకు అవసరమైన ఇంకొక మూడు విషయాలను పౌలు చెప్తున్నాడు. వీటిని మనకు ఇచ్చిన దేవుడే. తన సేవ కోసము మనలను పిలిచిన వాడు తన సేవకు మనలను సమర్థులుగా దేవుడే చేస్తాడు. తాను దేవుని సేవకుడిగా, క్రీస్తు రాయబారిగా ఉండటం కేవలము దేవుడు చూపిన కరుణ, వర్ణించలేని ఆయన కృప అని పౌలుకు బాగా తెలుసు.